కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా కొనసాగిస్తోంది మేడ్చల్ జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మూడి చిత్ర మండలంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మండల అధికారులు చేపట్టారు ఈ చెక్కుల కార్యక్రమానికి జెడ్పీటీసీ మేడ్చల్ జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రష్ యాదవ్ కలిసి హాజరై చెక్కులను పంపిణీ చేశారు చెక్కుల పంపిణీ సందర్భంగా హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి తారతమ్య భేదాలు లేవు అని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా కొనసాగిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ స్కీములను కొనసాగిస్తూ దానికి అదనంగా తులం బంగారం కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభింప చేస్తామని ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని అతి తొందరగా ప్రారంభించడానికి కృషి చేస్తున్నారని త్వరలోనే ఈ కార్యక్రమం కూడా మనందరం ప్రారంభం చేసుకుందామని తెలిపారు ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు ప్రతినిధులు పాల్గొన్నారు ಜ ఒక పార్టీ ఉన్నారు ఒక సిస్టమ్ ఉన్నారు అధికారిక అయినా వర్క్ అయినా ఎందుకైనా ఎమ్ఆర్ఓ గారికి ఇబ్బంది పెడతా ఉన్నాను మేము ఇబ్బంది పెడుతున్నాను మొత్తం వచ్చిన కాబట్టి ఇబ్బంది పెడుతుంది అదే ఇండియా ఉంటే నీకు అయితే మేము అఫీషియల్ క్యాండిడేట్ గా వైసీపీ వాళ్ళు కూడా లేదా లేదా ఊరి కానీ మేము రెండున్నర నుంచి వెయిట్ చేస్తున్నాం కానీ మళ్ళీసారి వదిలే తక్కువ అందరూ మళ్ళీసారి ఇలా జరిగితే మాత్రం కరెక్ట్ గా ఉండదు అఫీషియల్ ప్రోగ్రామ్ ఎందుకంటే నేను కూడా మీరు ఇంతకుముందు ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా సమయం ముందు నాకు వచ్చినాం లేదు కానీ మన సమయం ముందు చదువుతాం లేకుండా లేదు కానీ అఫీషియల్ ప్రోగ్రామ్ మాత్రం ఆగే ఉండదు మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ అని కూడా ఆరు గ్యారెంటీలను ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీలను ఇదే విధంగా ప్రజల దగ్గర తీసుకెళ్తాం ಇಚ್ಛೆ ಆರು ಕಾರ್ಯಕ್ರಮ ಮತ್ತೆ ಪೂರ್ತಿ ಮುಂದೂ ಈ ರೋಜು ಪ್ರಜು ಮಂಚ ದೇಶ మండలంలో మరి కళ్యాణ లక్ష్మి పరిమితం చేయడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఆరు గ్యారెంటీలు ఆ ఆరు గ్యారంటీలను కూడా వంద రోజుల్లోపే పూర్తి చేసి ఏదైతే టీఆర్ఎస్ ఏమనుకుందంటే ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టాం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలలో అభాసు అవుతారని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుబారా ఖర్చులు తగ్గించి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అవి అవినీతిని అరికట్టి ఆ డబ్బులను అన్నింటిని కూడా అవినీతి సొత్తును అదేవిధంగా దుబారా ఖర్చులను కూడా ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఇందిరాగాంధీ ఇందిరామ్మ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజా సంక్షేమం కోసం పనిచేసిందో ఈరోజు కూడా సోనియామ్మ నాయకత్వంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో మన ప్రేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ అది ఒక ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి మరి తప్పకుండా ఆరు గ్యారెంటీలను పూర్తి చేస్తూ ఇంకంత అంతకంటే ఎక్కువ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం కానీ ఇప్పటికే పది సంవత్సరాల్లో ధ్వంసమని చేసినటువంటి తెలంగాణను ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ ఏదైతే అధికారులు రాజకీయ నాయకులు పట్టి పీడించి వందల వేల కోట్ల లక్షల కోట్లు కొలగొట్టిందో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు చూస్తే మనకు అర్థమవుతుంది లక్ష కోట్లు మింగేసారు అందులో కాబట్టి తప్పకుండా సరి చేసుకుంటూ అవినీతి పాలన చేసినటువంటి కేసీఆర్ మీద ఏ విధంగా చేసిండో వాటి మీద అన్ని బయటకు తీసి ప్రజల సొత్తును ప్రజలకు పంచి అవినీతి సొత్తును బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తుంది